హలో నమస్తే అండి. నేను ఈవేళ బ్రష్, ప్లాస్టిక్ బ్రష్లు వాడతారు కదా ఆయిల్ రాసుకోవడానికి, నెయ్యి రాసుకోవడానికి ఇడ్లీ రేకుల మీద, వాళ్ళు బ్రష్ని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. యా ఇవేంటంటే కరివేపాకు తీసేసాక కాడలు, ఇది కరివేపాకు కాడ అనమాట. దీన్ని బ్రష్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇవన్నీ ఇలా పెట్టుకోవాలి. పెట్టుకుని ఈ కాడని ఇందులో పెట్టుకుని దీని చుట్టూ రౌండ్గా పెట్టుకోవాలి. పెట్టుకుని ఒక దారం తీసుకుని దారంతో ఇలా ఇలా కట్టేసుకోవడమే. ప్లాస్టిక్ వాడతారు, వాడకూడదు అసలు ప్లాస్టిక్. ఇంకా మీకు సరిగ్గా కనిపించలేనట్టుంది. ఇదిగో ఇలా చూడండి, ఇలా జాగ్రత్తగా ఇవి ఊడిపోకుండా కట్టుకోవాలన్నమాట. పెట్టుకుని ఇవి ఉన్నాయి కదా, పొడవి ఉన్నాయి కదా, ఇలా కట్ చేసేసుకోవాలి. ఓకే, ఇంకొక దారం కూడా ఇలా పైన వేసేసుకుంటే దోశల పెనం మీద ఇలా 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 రాయొచ్చు అనమాట. దోశల పెనం మీద ఆయిల్ వేసి ఇలా చేసుకోవచ్చు. ప్లాస్టిక్ ఇది వాడొద్దు, ప్లాస్టిక్ వల్ల చాలా చెడ్డ ఉంటుంది, ఆరోగ్యం పాడవుతుంది. జస్ట్ ఇలా కట్టుకుంటే మీరు ఆయిల్ ఇలా తీసుకుని ఇడ్లీ రేకులకి అన్నీ రాస్తారు కదా కేక్ తయారు చేసుకున్నప్పుడు, ఇది ఇలా న్యాచురల్ది, హెల్త్ పాడు చేయని బ్రష్ అనమాట. చూడండి, సింపుల్గా మనకున్న దాంట్లోనే. ఓకేనా?